ఎవడూ తరుమకుండానే దుష్టుడు పారిపోతాడు. నీతిమంతుడు సింహము వలె ధైర్యంగా ఉంటాడు. ఒక పాపి దేవుని వాక్యము వింటూ ఉండగా అతని మనస్సాక్షి అతణ్ణి గద్దిస్తుంది. అతడు తన పాపాన్ని ఒప్పుకొని రక్షించబడతాడు, లేదా తప్పుకొని పారిపోతాడు. మానవునిలో అపరాధ భావన గూడు కట్టుకుని ఉంటుంది. ఇటువంటి మానసిక స్థితి ఒక పట్టాన మారేది కాదు. మనస్తత్వ శాస్త్రజ్ఞులు దీనిని పోగొట్టలేరు. పాపాన్ని ఒప్పుకుంటేనే కాని మనస్సాక్షిలో రభస అంతరించదు. అపరాధ భావన లేనప్పుడు ఆ వ్యక్తి భయపడాల్సిన అవసరమే లేదు. అతడు సింహములాగా లేచి నిలవబడతాడు. అతని మనస్సుకు విడుదల ప్రాప్తిస్తుంది. ఇతరులు ఏమనుకుంటున్నారు అనే దాన్ని గురించి ఆ వ్యక్తి లెక్క చేయడు. నీతిమంతుడు సింహంలాగా ధైర్యంగా నిలబడతాడు. దేశస్థుల దోషము వలన దాని అధికారులు అనేకులవుతారు. బుద్ధిజ్ఞానములు గలవారి చేత దాని అధికారం స్థిరపరచబడుతుంది. నేరాలు అత్యాచారాలు ఎక్కువ అవుతున్నాయి. దాన్ని బట్టి న్యాయస్థానాలు ఎక్కువవుతున్నాయి. న్యాయవాదులు, న్యాయాధిపతులు, అధికారులు ఎక్కువవుతున్నారు. అయితే బుద్ధిజ్ఞానములు గల అధికారులు లేకపోతే అందరికీ న్యాయం జరగదు, దొరకదు. న్యాయాధికారులు నిష్పాక్షికంగా తీర్పు చెప్పాలి. దానికి దేవుడిచ్చే బుద్ధి జ్ఞానాలు కావాలి. కంచే చేను మేస్తే ఇక న్యాయమెక్కడిది? బీదలను బాధించే దరిద్రుడు ఆహార వస్తువులను ఉండనీయక కొట్టుకొని పోయేవానితో సమానం. బీదలను బాధించేవాడు దరిద్రుడవుతాడు. అన్నవస్త్రాలను ఇతరులకు దొరక్కుండా చేసేవాడు అవి తనకు దొరక్క కొట్టుకుపోతాడు. ఒకరిని దరిద్రులను చేసి తాను దరిద్రుడై అందరితో పాటు అతడు కొట్టుకుపోతాడు. ఇది స్వయంకృతాపరాధం. ధర్మశాస్త్రమును తోసివేసేవారు దుష్టులను పొగుడుతూ ఉంటారు. ధర్మశాస్త్రమును అనుసరించేవారు వారితో పోరాడతారు. ధర్మశాస్త్రాన్ని మీరేవాడు దుష్టుడు. తనకు తోడుబోయిన వారిని తనలాగే ధర్మశాస్త్రాన్ని మీరిన ముద్దాయిలను అతడు మెచ్చుకుంటాడు. ధర్మశాస్త్రమును అనుసరించేవారు నేరస్తులతో పోరాడవలసి వస్తుంది. దేవుని వాక్యాన్ని కాదని బతికేవారికి, వాక్య ప్రమాణం మేరకు జీవించేవారికి మధ్య పోరాటం తప్పదు. ధర్మశాస్త్ర యుగం కాదిది, కృపాయుగం. యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ మనకు ధర్మశాస్త్రాన్ని మించి జీవించడానికి సాయం చేస్తారు.
దేవునికి అవిధేయులైన వారిలో పరిశుద్ధాత్మ పనిచేయడు. దుష్టులు న్యాయము ఎట్టిదైనది గ్రహించరు. యెహోవాను ఆశ్రయించేవారు సమస్తమును గ్రహిస్తారు. న్యాయం ఏమిటో దుష్టులకు తెలియదు. అన్యాయం చేయడానికి వారు వెనుకాడరు. న్యాయం విషయమై సున్నితమైన మనస్సాక్షిని దేవుడే మనకు ఇవ్వగలడు. యెహోవాను ఆశ్రయించిన వారు, క్రీస్తునందు తమ ఆశ్రయాన్ని కనుగొన్నవారు సమస్తము గ్రహించగలరు. పరిశుద్ధాత్మ వారిని సర్వసత్యములోకి నడిపిస్తాడు. మనకు ఈ విషయంలో దేవుని ప్రత్యక్షం ఎంతైనా అవసరం. దైవభక్తిని గురించిన మర్మము గొప్పది. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమయ్యాడు. క్రీస్తే మన సమగ్ర ప్రత్యక్షం. వంచకుడై ధనము సంపాదించిన వానికంటే యథార్థముగా ప్రవర్తించే దరిద్రుడు వాసి. మోసం చేసి సంపాదించిన ధనం నిన్ను మోసం చేస్తుంది. త్రుటిలో తిరిగి దరిద్రుడివవుతావు. అయితే నీవు దరిద్రుడివైనా యథార్థవంతుడివైతే నీకంటే ఐశ్వర్యవంతుడు మరొకడుండడు. నీ యథార్థ ప్రవర్తనే నీ ఆస్తి, నీ సంపద. ఉపదేశమునంగీకరించే కుమారుడు బుద్ధిగలవాడు. తుంటరుల సహవాసం చేసేవాడు తన తండ్రికి అపకీర్తి తెస్తాడు. కుమారుడు తండ్రికి విధేయుడై తన తండ్రి ఉపదేశాన్ని అంగీకరించినప్పుడు తండ్రికి ఎంతో సంతోషం. అది పుత్రోత్సాహం. తండ్రి మాట వినని కుమారుడు చెడు సావాసాలు పట్టి తిరుగుతూ ఉంటే తండ్రికి తల్లికి ఎంతో కడుపు కోత. తప్పిపోయిన కుమారుణ్ణి గురించి తండ్రి ఎంతో దుఃఖించాడు. వాడు తిరిగి వచ్చినప్పుడు వాడు చనిపోయి బ్రతికినట్లే తండ్రి ఎంచాడు. వడ్డీ చేత దుర్లాభము చేత ఆస్తి పెంచుకునేవాడు దరిద్రులను కరుణించే వారి కోసం దాన్ని కూడబెడతాడు. కొందరు పిసినారులున్నారు, డబ్బు బాగా కూడబెడతారు. అలాంటి వ్యక్తి యొక్క కుమారుడు గొప్ప దాత అయి తనకున్నది అక్కరగలవారితో ధారాళంగా పంచుకుంటాడు. ఒకడు కూడబెట్టింది మరొకడు ఖర్చు చేస్తాడు. 9వ వచనం, ధర్మశాస్త్రం వినపడకుండా చెవిని తొలగించుకునే వాని ప్రార్థన హేయం. ఈ సామెతలో ధర్మశాస్త్రం అన్నప్పుడు అది దేవుని వాక్యము లేక సువార్త అని గ్రహించాలి. సొలొమోను కాలం నాటికి పంచగ్రంథాలున్నాయి. యెహోషువా గ్రంథం, న్యాయాధిపతులు, కొన్ని కీర్తనలు కూడా ఉన్నాయి. అదంతా దేవుని వాక్యమే. దేవుడు నీ మనవి వినాలంటే మొదట నీవు ఆయన మాట వినాలి. భక్తిహీనుడి ప్రార్థన దేవుడు వినడు. ప్రార్థన చేయదలుచుకుంటే పాపి ఒకే ప్రార్థన చేయగలడు. దేవా, పాపినైన నన్ను కరుణించు. యేసు నామమున యేసు ద్వారా మాత్రమే ప్రార్థించాలి. క్రీస్తు లేకుండా దేవుని యొద్దకు ఎలా వెళ్లగలం?
1 పేతురు 3:12 స్పష్టంగా చెబుతోంది, ప్రభువు కన్నులు నీతిమంతుల మీద, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నవి. గాని ప్రభువు ముఖము కీడు చేసేవారికి విరోధముగా ఉన్నది. సామెతల గ్రంథం ఈ సందర్భంలో ఇదే మాట చెప్తున్నది. అలాంటి వారి ప్రార్థన దేవుని దృష్టికి హేయమైనది. 10వ వచనం, యథార్థవంతులను దుర్మార్గమందు చొప్పించేవాడు తాను తవ్విన గోతిలో తానే పడతాడు. యథార్థవంతులు మేలైన దానిని స్వతంత్రించుకుంటారు. ఇదే నియమం లోకమంతటా పనిచేస్తున్నది. ఎవడు తవ్వుకున్న గోతిలో వాడే పడతాడు. దావీదు గొప్ప రాజే అయినా అతడు చేసిన పాపం అతని కుటుంబానికి, గోత్రానికి, దేశం మొత్తానికి కళంకం తెచ్చిపెట్టింది. దేవుడతన్ని క్షమించాడు. అయినా ఆ మచ్చ అందరికీ కనపడుతూనే ఉంది. 11వ వచనం, ఐశ్వర్యవంతుడు తన దృష్టికి తానే జ్ఞాని, వివేకము గల దరిద్రుడు అతణ్ణి పరిశోధిస్తాడు. ఐశ్వర్యం వల్ల అహంభావం కలుగుతుంది. ఐశ్వర్యవంతులు మహాసభలలో మాట్లాడతారు, ఉపన్యసిస్తారు. తాము దేవునికి ఎంత ఇచ్చింది, దేవుని కోసం ఎంత త్యాగం చేసింది సాక్ష్యమిస్తారు. గాని ఒక బీదవాడు దేవుని కోసం చేసే త్యాగం ఎంతో గొప్పది. యేసు ప్రభువు బీద విధవరాలి కానుకను ఎంతో ప్రశంసించాడు. ఆమె తనకు ఉన్నదంతా ఇచ్చింది. ధనికులు ఇవ్వగా ఇంకా చాలా మిగిలి ఉంటుంది. ఇచ్చిన తరువాత కూడా వారు ఇంకా ధనికులే. నీతిమంతులకు జయము కలగడం మహాఘనతకు కారణం. దుష్టులు గొప్పవారగునప్పుడు జనులు దాగి ఉంటారు. దుష్టుల గొప్పతనం గొప్ప దుష్టత్వమే అవుతుంది. నీతిమంతుల జయం నీతికే జయం. 13వ వచనం, అతిక్రమములను దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందుతాడు. ఇది గొప్ప సామెత. కొందరు తమకు ప్రియమైన కొన్ని పాపాలను దాచిపెడతారు, వాటిని బయట పెట్టరు. తాము పైకి భక్తులుగానే కనపడుతుంటారు. అందరూ అలాగే అనుకుంటారు. కాని అలాంటి వ్యక్తి వర్ధిల్లడు. తన పాపాలను విడిచిపెడితే దేవుడు కనికరిస్తాడు. ఇదే మాట 1 యోహాను 1:9 చెప్పబడింది. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేస్తాడు. పాపాలు ఎవరి ఎదట ఒప్పుకోవాలి? దేవుని ఎదటనే ఒప్పుకోవాలి. దేవుడే పాపాలను క్షమించగల సమర్థుడు. పాపము లేదన్నట్లు నటిస్తే అదే గొప్ప పాపమవుతుంది. పాపాన్ని ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి.
14వ వచనం, నిత్యము భయము కలిగి ప్రవర్తించేవాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకునేవాడు కీడులో పడతాడు. సామెతలు 9వ అధ్యాయం 10వ వచనం, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండడమే జ్ఞానానికి మూలం. పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివి వివేచనకు ఆధారం. హృదయ కాఠిన్యం మానవునికి కీడుగా పరిణమిస్తుంది. దేవునికి భయపడేవాడు దేవుని మాట వింటాడు. దేవునికి ప్రీతికరమైన మార్గాన నడుస్తాడు. వినయ విధేయతలు కలిగి ప్రవర్తిస్తాడు. తన బలహీనతలను ఒప్పుకుంటాడు. దేవుని మీద పూర్తిగా ఆధారపడతాడు. దేవుని యందు భయభక్తులు అంటే ఇదే. ఈ రోజున దైవ సేవకులకు, సంఘాలకు ఎన్నెన్నో శోధనలు ఎదురవుతున్నాయి. దేవుని వాక్య సత్యాలను అమలు పరచని సంఘస్థులు దేవునికి తిరుగుబాటు చేసేవారవుతున్నారు. సామెతల గ్రంథంలోని విశేషమిదే. పక్షపాతం లేకుండా సత్యాన్ని ఉన్నది ఉన్నట్లు చెబుతుంది. ఈ సామెతల్లోని సత్యాలు శరీరానుసారులైన కొందరికి నొప్పి అనిపించవచ్చు. అయినా దేవుని సత్యం ఎన్నటికీ మారదు. దానిని మార్చడానికి ఎవరూ సాహసించకూడదు. బొబ్బరించే సింహము, తిరుగులాడే ఎలుగుబంటి, దరిద్రులైన జనులనేలే దుష్టుడు సమానమే. దుష్ట పరిపాలకుడు బీదలైన తన ప్రజలను సింహంలాగా, ఎలుబంటిలాగా వధకు హింసకు గురిచేస్తాడు. బీదలను ఇంకా బీదలను చేస్తాడు. నిర్దాక్షిణ్యంగా బీదలను ఎడతెగక బాధ పెడతాడు. వారిని బీదలనుగా ఉంచితేనే గాని తన రాచరికం నిలువదు. వారు నోరెత్తడానికి వీల్లేకుండా వారిని అణగదొక్కుతాడు. బీదల ఉసురు అతనికి తగలకపోదు. వివేకము లేనివాడివై జనులను అధికముగా బాధపెట్టే అధికారి, దుర్లాభమును ద్వేషించేవాడు దీర్ఘాయుష్మంతుడవుతాడు. అధికారి జనులకు సహాయము చేయడానికే నియమించబడ్డాడు. దుర్లాభాపేక్ష వల్ల మనిషికి ఆయుష్షు క్షీణిస్తుంది, ఆరోగ్యం చెడిపోతుంది. అధికారులు సేవా దృక్పథంలో పనిచేయాలి. లంచగొండులై ప్రజలను బాధపెట్టే అధికారులు ప్రజాద్రోహులు. 17వ వచనం, ప్రాణము తీసి దోషము కట్టుకున్నవాడు గోతికి పరిగెత్తుతాడు. ఎవరూ అట్టివారిని ఆపకూడదు. హత్య చేసిన వాడు మనస్సాక్షిలో మథనపడతాడు. అంతర్మథనం మొదలవుతుంది. అలాంటి వ్యక్తి ఆత్మహత్యకు కూడా పూనుకుంటాడు. ఇస్కరియోతు యూదా సంగతి చూడండి. అతడు చేసిన ఘోర పాపానికి అతని మనస్సాక్షి మరీ బరువెక్కిపోయింది. చివరికి ఆత్మహత్య చేసుకున్నాడు. ఉరిపెట్టుకుని భయంకరమైన చావు చచ్చాడు. కొందరు కొన్ని సంవత్సరాల తరబడి మనస్సాక్షిని తొక్కిపట్టి ఉంచుతారు.
తుట్టతుదకు అది బహిరంగంగా ఒప్పుకోక తప్పదు. చెరసాల నిర్బంధంలో ఉన్న కొందరు ఖైదీలు అంతకు ముందు తాము చేసిన అనేక నేరాలను ఒప్పుకుంటారు. అంతవరకు ఎవరికీ చెప్పకుండా దాచిపెట్టిన నేరాలను మనస్సాక్షిలో రభసను బట్టి ఒప్పుకుంటారు. అపరాధ భావన నేరస్తుడి మనస్సును, హృదయాన్ని అట్టిట్టు చేస్తుంది. మనస్సాక్షిలో అలజడి బయలుదేరుతుంది. మనిషి దాని నుండి తప్పించుకోలేడు. కొందరైతే ప్రభువు దగ్గరికి వచ్చి పాపక్షమాపణ పొంది దేవుని బిడ్డలవుతారు. ఇదే దేవుడు ఏర్పరచిన విధానం. యథార్థంగా ప్రవర్తించేవాడు రక్షించబడతాడు. మూర్ఖంగా ప్రవర్తించేవాడు హఠాత్తుగా పడిపోతాడు. తన పొలం సేద్యం చేసుకునే వానికి కడుపు నిండా అన్నం దొరుకుతుంది. వ్యర్థమైన వాటిని అనుసరించే వారికి కలిగే పేదరికం ఇంతా అంతా కాదు. కృషి ఉన్న చోట కరువు ఉండదు. పరిశ్రమ లోపించిన చోట పేదరికం ఎక్కువవుతుంది. దేవుని బిడ్డలు యథార్థపరులు. మూర్ఖ ప్రవర్తన దేవుని బిడ్డలకు తగింది కాదు. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయి. ధనవంతుడవటానికి ఆతురపడేవాడు శిక్షనొందకపోడు. ధనవంతుడైనప్పుడు అతనికి శోధనలు ఎక్కువవుతాయి. వాటికి లొంగి అతడు శిక్షకు గురి అవుతాడు. పక్షపాత వైఖరి మంచిది కాదు. అపొస్తలుడైన పేతురు గొప్ప కార్యాలు చేశాడు. అద్భుతాలు అతని ద్వారా జరిగాయి. చచ్చిన ఒక స్త్రీ తబితా అనే ఆమె బతికింది. ఎన్నెన్నో స్వస్థతలు జరిగాయి. అయినా అతనిలో జాతీయ పక్షపాతం ఉంది. దాన్ని అతి కష్టం మీద జయించగలిగాడు. కొర్నేలి ఇంటిలో అతడు ప్రసంగించాడు. అతని మూలవాక్యం దేవుడు పక్షపాతి కాడు. మేము యూదులం, వారు అన్యులు అనే భేదం, వివక్ష అతణ్ణి నింపివేసింది. కొర్నేలి అనే అన్యుడి ఇంటికి దేవుడు పేతురును తెచ్చాడు. వారితో సహవాసం చేయించాడు. పేతురు నేర్చుకున్న పాఠం ఇదే. దేవుడు పక్షపాతి కాడు. అన్యుడని యూదుడని భేదమేమీ లేదు. రొట్టె ముక్క కోసం ఒకడు దోషం చేస్తాడు. కోటి విద్యలు కూటి కోసమే. చెడు దృష్టి కలవాడు ఆస్తి సంపాదించడానికి ఆతురపడతాడు. ఇతరులకు అన్యాయం చేసి ధనం గడించే బుద్ధి చెడ్డ బుద్ధి. అలాంటి వారిది చెడు దృష్టి. తనకు దరిద్రం వస్తుందని తనకే తెలియదు. అకస్మాత్తుగా దరిద్రుడై అతడు వీధిన పడతాడు. నాలుకతో ఇచ్చకములాడేవానికంటే నరులను గద్దించేవాడు తుదకు ఎక్కువ దయ పొందుతాడు.
ఇతరులను ముఖస్తుతి చేయడానికి నాలుకను వాడకూడదు. పాపాన్ని గద్దించాలి. పాపం చేసేవారిని సమర్థించకూడదు. వారికి వత్తాసు రాకూడదు. బాప్తిస్మకుడైన యోహాను హేరోదు పాపాన్ని ధైర్యంగా గద్దించాడు. దానికి ఫలితంగా అతడు హతసాక్షి అయ్యాడు. 24వ వచనం, తన తల్లిదండ్రుల సొమ్ము దోచుకొని అది ద్రోహము కాదు అనుకునేవాడు నశింపచేసేవానికి జతకాడు. అది తండ్రి ఆస్తి అయితే తండ్రి దానిని తనకు అప్పగించే వరకు అతడు కనిపెట్టాలి. అంతేకాని దౌర్జన్యంగా తండ్రిని వ్యతిరేకించి ఆస్తిని లాక్కోకూడదు. అది నేరం. మత్తయి సువార్త 15వ అధ్యాయం 5-6 వచనాలలో ప్రభువన్నాడు, ఒకడు తన తండ్రినైనా తల్లినైనా చూచి నా వలన నీకేది ప్రయోజనమవుతుందో అది దేవార్పితము అని చెప్పిన ఎడల అతడు తన తండ్రినైనా తల్లినైనా ఘనపరచనక్కర్లేదని మీరు చెబుతున్నారు. అది తప్పు. దైవభక్తి ముసుగు వేసుకొని తల్లిదండ్రులను విడిచిపెట్టడం, తమ బాధ్యతల నుండి తప్పించుకోవడం దైవభక్తి కానే కాదు. తల్లిదండ్రులను వారి సంతానం జీవితకాలమంతా ఘనపరచాలి. వారికి వీరెంతో అచ్చి ఉన్నారు. యెహోవాయందు నమ్మకముంచేవాడు వర్ధిల్లుతాడు. బీదలకు ఇచ్చేవానికి లేమి కలగదు. దుష్టులు గొప్పవారైతే జనులు దాక్కుంటారు. దుష్టులు నశించినప్పుడు నీతిమంతులు ఎక్కువవుతారు. దుష్టుడు అంటే సైతాను. వాడు పరిపాలన చేస్తే నీతిమంతులకు శ్రమలు. సైతాను క్రియలను ప్రభువు ఇప్పుడు లయపరుస్తాడు. త్వరలో సైతానే లయమైపోతాడు. ఈ అధ్యాయంలోని ముఖ్యాంశాలు ఒక్కసారి గమనించండి. దుష్టులు, నీతిమంతులు ఈ అధ్యాయంలో పేర్కొనబడ్డారు. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండే చోట కూర్చుండక నీతిమంతులు దేవుని న్యాయసభలో కూర్చుంటారు. యథార్థవంతులు ఎలా వ్యవహరిస్తారో చెప్పబడింది. విశ్వసనీయులకెన్నో దీవెనలు, పేరాశ గలవారికి శ్రమలు తప్పవు. మనిషిలోని అపరాధ భావన ఒక పట్టాన పోదు. యేసుక్రీస్తునందు పాపక్షమాపణ పొందితేనే కాని అపరాధ భావన పోదు. పాపం క్యాన్సరు లాంటిది. దాన్ని దాచిపెట్టే ప్రయత్నం చేయకూడదు. అది గొప్ప ప్రమాదానికి దారితీస్తుంది. నీ పాపాన్ని ప్రభువు ఎదట ఒప్పుకోవాలి. పాపాలు క్షమించగలవాడు ఆయనే. తల్లిదండ్రులను సన్మానించవలసిందని యువతీ యువకులకు ఈ అధ్యాయంలో గొప్ప హెచ్చరిక ఉంది. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 28వ వచనంతో ఈ పాఠం ముగించగోరుతాము.
మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవకృప కలిగి ఉందాము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేతాము. ఏలయనగా మన దేవుడు దహించే అగ్ని. ఒక్క మాట, సామెతల గ్రంథం అన్ని కాలాలకు వర్తిస్తుంది. పాత నిబంధన కాలానికి కొత్త నిబంధన కాలానికి, పాత యెరూషలేముకు కొత్త యెరూషలేముకు సామెతల గ్రంథంలో ఒక సందేశముంది. కాలదోషం పట్టని సార్వత్రిక సామెతలను సొలొమోను సేకరించాడు. సొలొమోను కంటే శ్రేష్ఠుడైన యేసును నీ స్వకీయ రక్షకుడుగా ఎరుగుదువా? దైవాశీస్సులు. ఆమేన్.